Hi everyone, welcome back to our channel. I'm Vasanthi Naidu. మీరు కనుక మన ఛానల్ ఈరోజుకి అనదర్ డే vlog అనమాట. అండ్ ఈ vlogలో లాట్స్ ఆఫ్ థింగ్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ కాబట్టి అయితే మార్నింగ్ నాకైతే అస్సలు లేసాక అస్సలు కాదు, నేనైతే మార్నింగ్ పర్సనే కాదు. అండ్ ఈరోజు అయితే మనం ఫుల్ వీడియో షూట్ చేయబోతున్నాం అనమాట. I mean long video shoot చేయబోతున్నాము. ఎనీహౌ మంచిగా షూట్ చేయాలి. అండ్ ఇదేసరికి మనకి 3 మంత్స్ తర్వాత ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట ఈరోజు అప్లోడ్ అయ్యేది. అండ్ అసలు ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో కూడా తెలీదు. నాకు పెండింగ్స్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయో అప్లోడ్ చేయడానికి, ఆల్మోస్ట్ 15 to 17 vlogs వరకు ఉన్నాయన్నమాట అప్లోడ్ చేయాల్సినవి. ఈరోజు రేపు రేపు ఎల్లుండి అనుకుంటూ తోసుకొని తోసుకొని వచ్చేస్తున్నా. బట్ ఎప్పటికి అప్లోడ్ అవుతాయో చూడాలి అవన్నీ. బట్ ఇప్పటి నుంచి అయితే ఫ్రీక్వెంట్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. ఇప్పుడు కూడా అదే చాలా తక్కువ టైం ఉన్నా నా సెల్ఫ్ నేనే పుష్ చేసుకొని అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తున్నా. బట్ చూడాలి. అండ్ ఫస్ట్ అయితే రీసెంట్ టైమ్స్లో ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. నేనేమంత ప్రోన్ కాదు ముగ్గులు వేయడంలో, బట్ మరీ రావు అని కూడా కాదు, బట్ మేనేజ్ చేస్తాను అట్లట్లా అంతే. ఇంకా ఫస్ట్ అయితే మొత్తం తుడిచేసి కడిగి మొత్తం అయితే ఒక మంచి ముగ్గేద్దాం అనుకొని ముగ్గేస్తున్నా. అండ్ బై the by ఇవాళ తొలి ఏకాదశి కాబట్టి మంచిగా వేయాలి అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మంచిగా బొట్లు పెడుతున్నాను. బొట్లు పెట్టి ముగ్గులో బొట్లు పెట్టేసేసి పూలు కూడా పెడదాం అనుకున్నా. బట్ ఇక్కడ ఉన్న గాలికి మొత్తం అవి ఎగిరెగిరి కొట్టుకొని పోతాయి. సో అందుకోసమని పూలు పెట్టుకుని జస్ట్ ముగ్గేసి బొట్లు పెట్టేసి గుమ్మానికి ఇలా పసుపు కుంకుమ పెట్టేసి పూలు పెట్టేశాను అనమాట.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on.
ఇంతసేపు కష్టపడి వేసిన ముగ్గు ఇదనమాట. అండ్ బై the by ఈరోజు తొలి ఏకాదశి, అందరికీ హ్యాపీ తొలి ఏకాదశి. అండ్ ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది అనుకోవద్దు, ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. అండ్ ముగ్గు ఎలా ఉంది కామెంట్స్లో చెప్పండి. అసలు ఏ వస్తువు ఎక్కడుందో ఐడెంటిఫై చేయడం చాలా కష్టము, ఎందుకు అనేది మీకు అప్కమింగ్ బ్లాగ్స్లో తెలుస్తుంది. అండ్ నాకు రీసెంట్ టైమ్స్లో అయితే ఒక మోటివేషన్ అన్నాలో ఏమనాలో తెలీదు, ఒకరినైతే కలిసాను అనమాట, ఒక ఆమెని. తను అనుకొని ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో అసలు నిమిషం కూడా ఖాళీ ఉండదన్నమాట. బట్ ఎప్పుడు కూడా నాకు నాకు ఇలా పెయిన్ ఉందని కూడా ఎప్పుడు కానీ ఎక్స్ప్రెస్ చెయ్యదు. అసలు ఎలా దాన్ని హైడ్ చేస్తుందో నాకు అసలు అర్థమే కాదనమాట. ఈవెన్ తను తిన్న ఫుడ్ వల్ల అనుకుంటా, లేకపోతే తనున్న రెస్పాన్సిబిలిటీ ఏమో తెలీదు, బట్ తను మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది అనమాట వర్క్స్ మాత్రము. ఈ జనరేషన్ మనకైతే అస్సలు అంటే కాని పని. లేచిన మనం తను వర్కింగ్ అవర్స్లో 24 అవర్స్లో తన స్లీపింగ్ అవర్స్ తీసేసింది, మిగిలిన అవర్స్ మొత్తం మీద తను అసలు ఒక్క 5 మినిట్స్ కూడా ఖాళీ ఉండదన్నమాట. అంత వర్క్స్ చేస్తూనే ఉంటుంది.
అండ్ ఇప్పుడైతే మంచిగా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే పూజ చేసేస్తానమాట. మంచిగా ఇల్లు తుడిచేసి మాపేసేసిన తర్వాత ఇప్పుడు దేవుడికి పూలు పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను. అండ్ ఈరోజు తొలి ఏకాదశి అండ్ ఏకాదశి కూడా కాబట్టి ఈరోజు నేను ఫాస్టింగ్ ఉంటాను అనమాట. ఫుల్ డే ఫాస్టింగ్ ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ దీపం పెట్టిన తర్వాత తింటాను. అందుకోసమని ఇంకా ఫస్ట్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది ఏకాదశికి ఉంటారో నా కామెంట్స్లో కామెంట్ చేయండి.
Turn us to thousands, and we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
మంచిగా హారతి ఇచ్చేసి ధూపం వేసేసి ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అసలు ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయడమే చాలా కష్టం. బట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అండ్ పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. చాలా మంచి వైబ్స్ ఇస్తుంది. అండ్ నాకు ఇలా మంచిగా ఇల్లు మొత్తం ధూపం వేసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా మంచిగా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. మోస్ట్లీ నేను మార్నింగ్సే పెట్టుకుంటా, అందువల్ల నాకు మార్నింగ్ మొత్తం చాలా వరకు క్లమ్జీ అయిపోతుంది. బట్ నాకు మార్నింగ్స్ చేస్తేనే అది కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే అప్పటికప్పుడు వీడియో వెళ్తున్నట్లు ఒక మంచి ఫీల్ వస్తుంది. బట్ నాకు ఫుల్ క్లమ్జీ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే మొత్తం ఎడిటింగ్ మొత్తం కంప్లీట్ చేసేసి దానికి వాయిస్ వేర్ కష్టాలన్నమాట ఇవి. అస్సలకంటే అస్సలకి నాకు వాయిస్ వేరే కుదరనే కుదరదు, ఎందుకో ఇన్ని ఇయర్స్ నుంచి చెప్తున్నా కానీ బట్ నాకు అలవాటు అవ్వలేదన్నమాట వాయిస్ వేర్. ఎన్నిసార్లు దాన్ని ఆపి కట్ చేసి మళ్ళీ ఆపి కట్ చేసి చెప్తాను.
hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
అయితే అప్లోడ్ చేసేస్తా, లేకపోతే షెడ్యూల్ పెట్టేస్తాను అనమాట. పెట్టేసి నేనైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయిపోయి ఇంకా ఈవినింగే కలుస్తాను. ఇంకా మంచిగా మన ఆనవాయితీ ప్రకారం ఫస్ట్ వెళ్ళిపోయి ఇంకా ఏదైనా మర్చిపోయి మళ్ళీ రిటర్న్ బ్యాక్ మళ్ళీ ఇంటికి వస్తామన్నమాట. అలా వెళ్ళిపోయి మళ్ళీ వెనకాలకి వచ్చాను అనమాట, I mean ఇంటికి వచ్చాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని, ఆ రోజు చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి మమ్మీని తీసుకొని ఇలా కొంచెం ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి ఇలా ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాను అనమాట. ఈ కాయలు కర్బూజ కాయలు అంటారు ఇటు సైడ్, మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఇవైతే మేము అస్సలు తినము, ఎందుకు ఈ మధ్య అంటే ఈరోజే తినాలి అనిపించింది అనమాట. సో అందుకోసమని తెచ్చుకుందాము. దట్టు ఇవాళ ఫాస్టింగ్ కాబట్టి అట్లీస్ట్ ఏదో ఒక ఫుడ్ అనేది మనం తీసుకోవాలి అని చెప్పి అది తీసుకుందామని వెళ్ళామన్నమాట. అండ్ that కొంచెం పూజకు కావాల్సిన అవన్నీ కూడా తీసుకోవాలి. ఇంకా తులసి మాల, పూలు, టెంకాయ అవన్నీ తీసుకుంటున్నాం అనమాట. ఇంతకు ముందు తులసి మాల ఇలా ఆకుల్లో ఉండేది తీసుకుని నేను కట్టేదాన్ని, బట్ ఇప్పుడు అంత టైం లేదు. సో అందుకోసమని మాలగా ఉండేది తీసేసుకున్నా.
ఇంకా ఇంటికి వచ్చేసి దాన్ని మంచిగా కట్ చేసేసుకొని తింటే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఎప్పుడన్నా బిస్కెట్ అయ్యి అవి టేస్ట్ అనేది బాగోదన్నమాట, మనం దాన్నే పట్టుకుంటాము. బట్ సమ్టైమ్స్ మనం ట్రై చేస్తూ ఉంటే ఎక్కడో మనకి మంచి టేస్ట్ అనేది తగులుతుందనమాట. దానివల్ల మనకి దాని మీద ఇంప్రెషనే చేంజ్ అవుతుంది. ఒకేటే ఇంప్రెషన్తో దేన్ని కూడా జడ్జ్ చేయకూడదు కదా. ఇంకా తర్వాత ఫుల్గా వాటర్ తీసేసుకుంటాను నేనైతే. ఇట్లా ఫాస్టింగ్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా వాటర్ తీసుకుంటా. ఇంకా దీపం పెట్టేసి కొంచెం మంచిగా దండం పెట్టుకున్నాను. లేట్ అయిపోయినా ఓకే అనుకొని జస్ట్ దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే డే 2 అంటే ద్వాదశి రోజు అనమాట. ఏకాదశి అయిపోయి నెక్స్ట్ డే అనమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ నేను వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసేస్తాను. అంటే ఇల్లు ఊడ్చేసి ముగ్గులు వేసేసి మొత్తం దేవుడి సామాను మొత్తం క్లీన్ చేసి అంతా చేసేసిన తర్వాత ఇప్పుడైతే నైవేద్యం ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇన్కేస్ మనకి టైం లేదు అనుకుంటే నార్మల్గా అరటిపళ్ళు, అటుకులు ఇవన్నీ పెట్టచ్చు. బట్ నాకైతే కొంచెం నేను టైం ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ నేను టైం సెట్ చేసుకొని పాయసం అయినా చేస్తాను. అండ్ మోస్ట్లీ అదే చేస్తాను అనుకోండి. ఈరోజు అయితే అటుకులు పాయసం చేస్తున్నా. చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, బట్ అవ్వడం లేదు. బట్ ఈసారి మాత్రం కంపల్సరీగా చెయ్యాలి అని చెప్పి ఇప్పుడైతే అటుకుల పాయసం చేస్తున్నాను అనమాట. మీరు ఎంతమందికి అటుకుల పాయసం ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఈ అటుకుల పాయసం ప్రాసెస్ కూడా చాలా సింపుల్. అండ్ ఫస్ట్ అయితే మనకి ఏమేమి డ్రై ఫ్రూట్స్ కావాలో అవన్నీ గీలో మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు ఏమేమి కావాలి అనుకుంటే అవి మీరు గీలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ని కావాలి అనుకుంటే నార్మల్ లేకపోతే నార్మల్ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. అదైతే మీకు ఎంత క్వాంటిటీ అటుకులు కావాలో అటుకులు తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసేయండి. అండ్ జస్ట్ నార్మల్గా మీరు అందాజుగా వేసుకోవద్దు, క్వాంటిటీస్ తీసుకోండి, మెజర్మెంట్ తీసుకొని వేసుకోండి. అండ్ దాంట్లో ఇంకొంచెం గీ వేసుకొని ఇంకా మంచిగా అవి ఒక్కొక్క రెడ్డిష్గా రావాలన్నమాట, అలా మాడిపోకూడదు. అలా వచ్చేంత వరకు అట్లా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈలోపు అవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చి మళ్ళీ పూలు పెట్టేస్తున్నాను. అండ్ బై the by ఈరోజు నాకు ఆఫీస్ ఉంది కాబట్టి అస్సలు అంటే టైం సెట్ అవ్వదు. నార్మల్ డేస్లో అయితే నేను ఈరోజు హాఫ్ తీసుకుంటా, బట్ ఈరోజు అవ్వలేదన్నమాట. ఇంకా ఒకసారి ఇటు వెళ్తూ ఒకసారి అటు వెళ్తూ అటు మొత్తం చూసుకుంటున్నాను. ఇంకా తులసి మాల అన్ని పట్టాలకి వేసేసి ఇంకా దీపం అయితే పెట్టడానికి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ దీంట్లో కూడా మనకి టైమింగ్స్ ఉంటుంది. ఆ టైమింగ్ అవ్వకుండా బిఫోరే మనం మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. అండ్ మిడిల్లో ఒకసారి వచ్చి మనకి ఎంత క్వాంటిటీ అయితే లిక్విడ్ ఫార్మింగ్లో కావాలో అంత క్వాంటిటీ మిల్క్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా మనం సపరేట్ చేసేసుకోవాలన్నమాట. సపరేట్ చేసేసుకొని ఒకవేళ ఇంకా గీ కావాలనుకుంటే మీరు ఈ టైంలో గీ అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్ మొత్తం మనం దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే బౌల్ కావాలి అని చెప్పి యాడ్ చేసుకున్నా, మీరైతే లాస్ట్లో యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత అయితే మనకి ఎంత క్వాంటిటీ అయితే మీకు ఏది కావాలంటే అది, బెల్లం ఆర్ షుగర్ ఏది కావాలంటే దాన్ని అంత క్వాంటిటీ తీసుకొని మనం ఒక కప్కి ఒక కప్పు వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. దాన్ని తీగ పాకం అంటారు కదా, అలా వచ్చేంత వరకు చేసుకోవాలన్నమాట. అలా తీగ పాకం వచ్చేంత వరకు చేసుకొని ఇది కొంచెం ఈలోపు మనకు అటుకులు అనేది కొంచెం ఉబ్బుతాయి, అంటే మనం మిల్క్ని కొంచెం అబ్జర్వ్ చేసుకుంటాయి. అలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఆ పాకం అయితే దీంట్లో వేసేసేయడమే. వేసేసి ఒక 2 మినిట్స్ అన్నిటిని కలుపుతూ స్టవ్ మీద పెట్టేసి దించేస్తే అయిపోతుంది మన అటుకుల పాయసం. చాలా సింపుల్, బట్ కాకపోతే కొంచెం చెప్తుంటే పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఇంకా ఇక్కడ చామంతి పూలు పెడుతున్నా దేవుడికి.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
మంచిగా దీపం పెట్టేసి హారతి ఇచ్చి ధూపం వేసేసి టెంకాయ కొట్టేసామంటే ఎంత పీస్ఫుల్, ఎంత మంచి వైబ్స్ వస్తాయో. నాకైతే ఇటువంటి వైబ్స్ చాలా ఇష్టము. అండ్ ఈరోజైతే పారాయణం కూడా చదవాలన్నమాట. ఇంకా అది కూడా కంప్లీట్ చేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. అసలు నాకు ఎండ్ ఆఫ్ the and middle line మీదకి వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా ఎండింగ్కి వచ్చేసరికి ఇంకా పారాయణం అయితే కంప్లీట్ అవ్వాలి అన్న టెన్షన్లో చదువుతానమాట. బట్ అలా చేయకూడదు, కానీ నేనైతే అలా చేశాను. ఇంకా మంచిగా దేవుడికి నైవేద్యం సమర్పించేసి ఇంకా పారాయణం చదివేసి ఇంక ఇప్పుడైతే నేను ప్రసాదం తింటున్నాను అనమాట. ఇంకా నా ఫస్ట్ ఫుడ్ అనమాట చాలా లాంగ్ టైం తర్వాత. నాకు ఎందుకు అలానే అనిపించదు అనమాట, నార్మల్ డే లాగే అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే అటుకుల పాయసం తినేసి కొంచెం కాఫీ తాగేసి, ఇంకా టీ కాఫీస్ ఏమీ తాగను కాబట్టి ఇంకా ఆ రోజు మార్నింగే టీ కాఫీస్ కూడా తాగుతాను. అండ్ టీ తాగట్లేదు, కాఫీ మాత్రమే. ఇంకా అటుకుల పాయసం తినేసి ఒక 2 రస్కులు ఉంటే వాటిని కూడా డిప్ చేసుకొని మంచిగా కాఫీ తాగేసి ఇంకొంచెం గ్యాప్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తాను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా దోశ చేసుకున్నాము విత్ టమాటా చట్నీ. అండ్ నాకు నార్మల్ డేస్లో బ్రేక్ఫాస్ట్ చేసే అంత మూడు ఉండదు, అంత టైం ఉండదు. బట్ ఈరోజు ఎందుకో అసలు నాకు ఫుడ్ అంటే హెవీగా ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు నాకు తినాలి అనిపిస్తుంది. అలాంటప్పుడు డెఫినెట్గా అదే పనిగా కూర్చొని మరీ తినేసిపోతాను. మీలో ఎంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ నార్మల్ డేస్లో నాకైతే అస్సలకే కానే కాదనమాట. బ్యాక్గ్రౌండ్ నాయిస్ని కొంచెం స్కిప్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. ఇంక ఇప్పుడైతే నేను 2 డేస్లో టెంపుల్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నా, బట్ కావడమే లేదు, కుదరడం లేదనమాట, టైం సెట్ అవ్వట్లేదు. బట్ ఎనీ how వెళ్ళాలి అనుకుంటున్నా, బట్ కాలేదు. పోదాము పోదామని అనుకుంటున్నా, చూస్తున్నా వీలైనంత వరకు వెళ్దామనేసి. ఇంక ఇప్పుడైతే టైం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం లాగేస్తున్నా. ఇంకా తర్వాత బాక్స్ తీసేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా ఇప్పుడైతే మనం ఆఫీస్కి అనేది స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా నార్మల్గా నేనైతే ఇలా స్టెప్స్ దిగి వెళ్ళే పర్సనే కాదు, బట్ టైం అయిపోయినప్పుడైతే టెన్షన్ ఏం చేయాలో అర్థంగా గబగబా దిగేసి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసేసిన తర్వాత ఇలా ఒక మంచి మంచి తిన్నాను. ఎంత మంచిగా అనిపిస్తుందో అలాంటి మంచి మంచి ఫుడ్స్ తిన్నప్పుడు. అది హెల్త్కి మంచిది కాదు, బట్ మనం తినడానికి మంచి ఫుడ్ లాగా మనం ఫీల్ అవ్వాలి. ఇంకా ఆ రోజు ఏమేమి పార్సల్స్ వచ్చాయో మొత్తం చెక్ చేస్తున్నాను అనమాట. ఇవి ఎప్పుడో వచ్చినవి, ఇప్పటికి కుదిరింది చూడ్డానికి. ఇంకా నాకైతే నా ఫేవరెట్ పార్ట్ ఏమైనా ఉంది అంటే ఇలా పార్సల్స్ చూసేటప్పుడు ఆ కవర్ని కట్ చేయడము. ఇదంతా అయిపోయిన తర్వాత కూడా నేను ఆ కవర్ని కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా స్మూత్గా ఉండి ఈజీగా కట్ అయిపోతాయి, చాలా బాగుంటుంది. ఎందుకు నాకు ఇష్టం అది. మీలో ఎంతమందికి అది ఇష్టమో చెప్పండి. నేనైతే చాలా హ్యాపీగా అండ్ చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ కట్ చేస్తాను అనమాట. నాకు అంత ఇష్టము, చాలా బాగుంటుంది కట్ చేసేది. ఇంకా తర్వాత అయితే ఇంకేమి షూట్ చేయలేదు. ఒక మంచి కప్ప కాఫీ తాగేసి ఇంకా మంచిగా దీపం పెట్టుకునేసి ఇంకా ఆ రోజు నైట్ అయితే గోబీ తిన్నాను. తినే ఫుడ్ మొత్తం జంక్ ఫుడ్డే, బట్ ఎనీవే కొన్నిసార్లు తినాలనిపించినప్పుడు తినడం తప్పేం కాదు అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు అయితే ఒక చిన్న వాక్కి వెళ్ళామన్నమాట, జస్ట్ మాకు ఇక్కడ కిందే. అంతే ఈ vlog. ఈ vlog నచ్చినట్లయితే please like, share and subscribe. Don't forget to click on the bell icon. See you soon another one. Thanks for watching. Bye.